నమస్తే అండి, welcome back to our channel. Me devi Suryanarayana. ఈ వీడియోలో నేను మేడ పైన ఉన్నటువంటి చామంతి మొక్కలను మళ్ళీ వేరే కుండీల్లో మార్చుకుంటున్నానండి. ఇదివరకు చిన్న చిన్న కుండీలలో ఉండేవి నా మొక్కలు. అయితే అవి సైజు పెద్దదైనవి కాబట్టి వాటిని కొంచెం పెద్ద వాటిలోకి మారుస్తున్నాను అన్నమాట. నా గార్డెన్లో వేస్ట్గా ఉన్నటువంటి మెటీరియల్స్, తర్వాత నా గేదెల దగ్గర దానాలు పెట్టి బకెట్లు గట్రా కొంచెం చిన్న చిన్నవిగా ఉన్నాయన్నీ తీసుకొచ్చుకున్నానండి. వాటిలో ఈరోజు నేను చామంతి మొక్కలు నాటుతాను. ముందుగా నా దగ్గర ఉన్నటువంటి పెయింట్ డబ్బాయే కాదు, తర్వాత చాక్లెట్ల డబ్బా ఒకటి ఉందండి ఇవి, తర్వాత టైల్స్ వర్క్ చేసినప్పుడు వచ్చేటి బకెట్, ఇవన్నీ ఉన్నాయి. వాటిని నేను ముందుగా కాల్చి రంధ్రాలు ఏర్పాటు చేశాను అన్నమాట. చాలామంది అడుగు భాగాన్ని పొడుస్తున్నారండి, దానివల్ల మేడ పాడైపోతుంది. మనం సైడ్గా కన్నం పెట్టుకోవాలి, ఆ కన్నంలోంచి నీళ్ళు వచ్చేలా చూసుకోవాలండి. వీలైతే ఎత్తులో పెట్టడం, దాని పక్కన కన్నంలోంచి నీళ్ళు వేరే గిన్నెలో పడేలా చూసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కానీ చాలామంది అడుగు భాగాన్ని పెట్టేస్తున్నారు, మేడ అయితే బాగా తడిసిపోతుందండి. అయితే నేను ఈ మొక్కలను చేసుకోవడానికి నా దగ్గర గార్డెన్లో ఉన్నటువంటి పాత సాయిలు, అంటే పాత మట్టి, తర్వాత మళ్ళీ నేను కింద కంపోస్ట్లోంచి తెచ్చుకున్నానండి. నాకు పశువులు ఉన్నాయి కాబట్టి నాకు ఇంట్లోనే కంపోస్ట్ ఉంటుంది. ఆ కంపోస్ట్ ఆల్రెడీ ముందే తెచ్చుకుని ఇక్కడ పెట్టుకున్నాను అన్నమాట. ఆ కంపోస్టు తర్వాత కొబ్బరి పొట్టు కొనుక్కున్నానండి. బస్తా డెబ్బై ఐదు రూపాయలు ఎంతో, చిన్న ప్యాకెట్, బస్తా అనకూడదేమో దాన్ని, రేట్ అయితే సరిగా గుర్తులేదు. రెండు ప్యాకెట్లు తెప్పించుకున్నానండి పెద్ద కవర్స్తో. అది ఉందండి, అందులో పెర్లెట్ కూడా కలిపి ఉంది. ఇంకా వర్మీ కంపోస్ట్ కూడా ఉంటుందండి అని చెప్పారండి అతను. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ అది నా దగ్గర ఉందన్నమాట. ఆల్రెడీ నా పాత సాయిల్లో ఇసుక, మట్టి, కంపోస్ట్ మూడు కలుపుకున్నాను. దానితో పాటు ఇప్పుడు మళ్ళీ కొత్త సాయిల్ యాడ్ చేసుకుని తర్వాత ఈ కొబ్బరి పొట్టును కూడా యాడ్ చేసుకున్నాను అన్నమాట. అవి వేసి కలుపుతూ నేను కుండీలు ఒక కుండీకి నేను మార్చేస్తున్నానండి. అన్నీ ఒకసారి చేయలేదు. ఈరోజు వర్షంగా కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించింది, కొంచెం మబ్బు మబ్బుగా ఉందండి. అయితే నేను ముందు రోజే నీళ్లు పోయడం మానేశానండి. మొక్కలకి మారుద్దామనేసి కొంచెం లూజుగా వచ్చేస్తాయి కదా అనేసి నీళ్లు పోయలేదు. అందుకే మొక్కలు కొంచెం వాడిపోయినట్టు ఉన్నాయి. అట్లా అన్నింటినీ తీసేసాను అనమాట. తీసేసి చామంతి మొక్కలన్నీ ఓపెన్గా అయిపోవడం వల్ల తాళ్ళు ఇచ్చుకొని కట్టానండి వాటిని. చుట్టూరు కొమ్మలు చాలా సున్నితంగా ఉంటాయండి చామంతి కొమ్మలు, ఇరిగిపోతూ ఉన్నాయి. అంతా పువ్వు పూసిన కొమ్మ అంతా కూడా ఇరిగిపోతుందండి. అందుకే కొంచెం తాడుతో కట్టుకుంటున్నాను. అయితే ఈ డబ్బాని నేను ఆల్రెడీ ఒక పక్కన డబ్బా చూసారు కదా, అది చాక్లెట్ డబ్బా అండి. దాని యొక్క అడుగు భాగాన్ని కోసేసాను అనమాట. కోస్తే అందులో ఆల్రెడీ కింద చిట్లు పోయి ఉంది, హోల్స్ పెట్టలేదు దానికి. అందులో కూడా ఈ కలుపుకున్నటువంటి మట్టి అంతా వేసుకుని ప్రతి మొక్కని నేను అందులో నాటుకున్నానండి. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్కను. నాకు చామంతి మొక్కలు వచ్చేసి ఒక పది మొక్కల దాకా ఉన్నాయి ఏవైతేనో. అవి చిన్న చిన్న కవర్స్లోను, తర్వాత నా దగ్గర ఏ డబ్బాకెట్ ఉంటే అందులోనే నేను కొమ్మలు నాటేశాను అనమాట. మీరు చూస్తున్నది బిందండి. ఈ బిందెలో ఆల్రెడీ సాయిల్ ఎప్పుడో కలిపి అలా ఉంచాను, మొక్క అయితే ఏం వేయలేదు. అందులో ఒక స్తంభాల తోటకూర వచ్చిందనమాట. దాన్ని తీసేసి అందులో ఉన్నట్టు సగం మట్టిని కూడా తీసేసాను. తీసిన తర్వాత అప్పుడు నేను మిక్స్ చేసుకున్నటువంటి కొబ్బరి పొట్టు, కొత్త మట్టి, తర్వాత కొంచెం పాత సాయిల్ ఇవన్నీ కలిపి మళ్ళీ అందులో కూడా ఒక మొక్కను పెట్టుకున్నాను అనమాట. ఈ మొక్కలను ఐదు నెలల బట్టి నుంచి కష్టపడి పెంచుతూ ఉన్నానండి నేనైతే. ఆషాఢ మాసంలో అనుకుంటాను మొక్కలను తుంచి కట్ చేసి నేను మట్టిలో గుచ్చితే అవి వేర్లు వచ్చినాయి. వేర్లు వచ్చిన తర్వాత ఇలాగా చిన్న చిన్న వాటిల్లో వేసుకున్నాను. అప్పుడు వేసినప్పుడు ఈ కుండీలో చాలా పెద్దవిగా అనిపించినవి కవర్స్ గటాని. ఇప్పుడు అవి క్రమేపీ ఎదగటం వల్ల అవి చిన్నగా అనిపించినవి. నాకే అనిపించింది వేరే దాంట్లో మార్చడం వల్ల కొంచెం పువ్వులు పూసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని. సాయిల్ వేయడానికి కూడా, కంపోస్ట్ వేయడానికి కూడా వీలు కుదరటం లేదండి కవర్లు నిండిపోవటం వల్ల. అందుకే ఇప్పుడు మార్చుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇప్పుడు మట్టి వేసాను కాబట్టి ఇంకో వారం పదిహేను రోజుల దాకా నేను ఎటువంటి మట్టి ఇవ్వనండి మొక్కలకైతే. ఇంకా పెద్ద కుండీలు చేయొచ్చు కానీ నా దగ్గర ఇంక ఇవే ఉన్నాయన్నమాట. వాటిలోనే రీప్లాంట్ చేసుకున్నాను మొక్కలని. మొక్కలైతే చాలా వాడిపోయినట్టున్నాయండి, ఎందుకంటే నీళ్ళు పోయే కారణం వల్ల. తర్వాత బాగా పుంజుకుంటాయండి మొక్కలైతేను. నేను చూపించినటువంటి ఈ వీడియో కొంచెం మీకు ఇబ్బందిగానే అనిపించవచ్చు, ఎందుకంటే నేను ఒక చేత్తో వీడియో షూట్ చేస్తున్నాను, ఒక చేత్తో వర్క్ చేస్తున్నాను. నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి అర్థం చేసుకోగలరు.